కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బీసీ సాధికార సంఘం మరి గౌరవ అధ్యక్షులు డాక్టర్ కొండ దేవయ్య పటేల్ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో బీసీ కుల బాంధవ్యులు అందరూ కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఏదైతే బీసీ కుల గణనలో ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయం, మరి అరవై పర్సెంట్ వరకు ఉన్న బీసీలు ఈరోజు నలభై ఆరు శాతంకు తీసుకొచ్చి మరి దానిలో కొన్ని లక్షల మందిని సుమారు వాటి రెండు వేల పద్నాలుగు ఇప్పటికి లెక్కల ప్రకారమే ఇరవై ఐదు లక్షల మంది బీసీలను తీసిపడేస్తారు. మరి దానిలో ఈరోజు ఎంతమంది మరి బలైపోతున్నారు, ఎంతమంది అన్యాయం అయిపోతున్నారు. మరి ఈరోజు అన్ని బీసీ కుల సంఘాలు కూడా ఎంత ఆవేదన చెందుతున్నాయి, ఎన్ని మీటింగ్స్ పెట్టుకొని కూడా ప్రభుత్వాన్ని కూడా మరి అడగడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి నిన్న భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పినారు, మీరు మేము ఏదైతే కులగణన చేసిన దానిలో three point one percent miss అయిన వాళ్ళకు మేము మళ్ళీ పదహారు నుంచి ఇరవై ఎనిమిది పది రోజులు మళ్ళీ అవకాశం ఇస్తున్నామని చెప్తున్నారు. అది కూడా ఏమంటున్నారు, మండల ఆఫీసులలో పోయి నమోదు చేసుకోవాలంటున్నారు, మరి ఆన్లైన్లో నమోదు చేసుకోవాలంటున్నారు. ఈరోజు మీరు రాజ్యాధికారంలో రావడానికి మరి ఎంత ఓటర్లను ప్రతి ఒక్క ఓటర్ను చేసి ఇవన్నీ చేస్తుంటారు. మరి ఈరోజు ఈ బీసీలు అంటే గంత చిన్న చూపా? ఈరోజు మీరు నిజంగా మళ్ళీ కులగణన సర్వే మళ్ళీ చేయండి. మీరు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎంతమంది ఈరోజు అన్యాయం అయిపోతున్నారు. రెండు కోట్ల మంది ఉన్న బీసీలలో మీరు ఎంత తక్కువ చూపిస్తున్నారు, ఈరోజు ఎంత అన్యాయం జరుగుతుంది. మరి ఈరోజు మందకృష్ణ మాదిగన్న గారు ఒక వన్ పర్సెంట్ తగ్గితేనే ఉద్యమం చేస్తేనే ముఖ్యమంత్రి గారు ఇంటికి పిలిపించుకొని మరి మాట్లాడినారు. రెండు కోట్ల మంది బీసీ ఉన్న కుల సంఘాలను ఈ రోజు మీరు ఎందుకు పిలవడం లేదు అనేది కూడా ఈరోజు మేము బీసీలందరం కూడా ప్రశ్నిస్తున్నాము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు. మరి ఈరోజు మరి ఈరోజు ఈ తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాత బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఈరోజు ఒక న్యాయం జరుగుతుంది అనుకుంటే పది సంవత్సరాల్లో కూడా ఏం జరిగింది, ఏం లేదు. మరి ఈరోజు వచ్చే స్థానిక ఎన్నికల్లో మీరు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామన్నారు. మా కుల గణనలో మరి కరెక్ట్ ఎవరి సంఖ్య ఎంత ఉందో అప్పుడే మాకు ఈ రిజర్వేషన్ మాకు వస్తుంది. దానిలో వెనుకబడ్డ తరగతులు బీసీలందరూ కూడా రేపు రాజ్యాధికారంలో రావడానికి స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాము, మీరు ఏదైతే మళ్ళీ రీసర్వే చేయడానికి మీరు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ చెప్పినారో మీరు ఇంటింటికి వెళ్ళి మళ్ళీ కులగణ కులగణన సర్వే చేయాలి. ప్రతి కులంలో ఎంతమంది ఉన్నారో బయట పెట్టాలి. మీరు ఎవరే కులంలో ఎంతమంది ఉన్నారో సంఖ్య బయట పెట్టండి. మాకు కూడా రేపు పొద్దున ఆర్థికంగా మా కులంలో ఎవరు బీసీలలో ఎంతమంది ఉన్నామో రేపు ఆర్థికంగా కూడా బడ్జెట్ ఇస్తే మా కులాలను డెవలప్ చేసుకోవచ్చు. రేపు పొద్దున రాజ్యాధికారంలో కానీ స్థానిక ఎన్నికల్లో కానీ అన్నిట్లలో రిజర్వేషన్ వస్తాయి. లేకపోతే మీరు ఇచ్చిన రిజర్వేషన్ మీద ఈరోజు బీసీలకు మా పిల్లలకు ఉద్యోగాల్లో కానీ అన్నిట్లలో కూడా అన్యాయం జరుగుతుందని ఈరోజు బీసీ సాధికార సంఘం ద్వారా మేము నేను తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా మాకు బీసీ సంఘాలందరినీ పిలిచి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉందని నేను ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరం కూడా తీర్మానం చేస్తూ మరి మేము తీర్మానం చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.